బూదమ్మ.
మెల్లగానే బూదమ్మని మన మొగడు ఇద్దరిని మన ఇద్దరిని ఒక్కడే చేసుకున్న గుంజిగాడు చేసుకున్న గుంజిగాడు సచ్చోడు సచ్చోడు సావక ఇద్దరికి ఒకటే పెంచిపోయా
ఒకటే పేచిపోయినా ఏంటి అది?
ఏంటిదే?
కట్టే.
మరి మళ్ళీ కొట్టుకోపోయారు ఉండన్నా
అబ్బో మా నిశాన నాకు ఉండద్దు, వాంది నిశాన నాకు ఉండాలని ఇద్దరు పట్టుకుంటాం. నేను వచ్చాక నువ్వు ఓడకపోతే, నేను పొడిచాక నువ్వు ఓడకపోతే, నువ్వు ఒకడ ఓడుతుడా నేను పొడుతుడా, ఇది ఆడుకొని పొడుచుకోవాలి.
ఇద్దరు అనుకోని పడుతున్నారు.
అనుకోని పడుతారు ఒకవేళ.
అయ్యో దేవుడా, ఆ దేవి భూదేవి అనుకుంటా చూడు, అనుకుంటా చూడు, చల్లబేటీకైనా వాళ్ళు రానే వచ్చాను. ఓరి కొడుకో ఓరి కొడుకో, కళ్ళ గంతలాడుకోపోతాను, ఎటు వస్తున్నావు?
అమ్మా అమ్మా, దడి లోపల నా భార్య ఉన్నది. ఎక్కడి నుంచో మీరు కనతలు లెక్క వచ్చిండ్రు. ఇక్కడ మంత్రదానిగా ఉంటే ఎవరు లేరు. నా భార్యకు నేనే కాన్పు చేస్తాను, పోతానమ్మా.
ఎంత మొగబాయిగా నువ్వు ఎంత కణిపిల్ల వస్తావరా? మరి మేము కట్టెలకు వచ్చాం, పిడికలు ఇక్కడికి వచ్చారు, మీ అలికిరి నవ్వటది ఇక్కడ దాకా వచ్చాను, పొయ్యి మీద కట్ట ఆపుతారు పోయి నువ్వు అటు వరపోడా.
సరే, జర నా భార్య అలపోయి ఉన్నది, జర కాన్పిల్ల పోయిందమ్మా. సరే పోతాను.
ఓ ఉన్నాయే ఓ అమ్మ, నువ్వు కూర్చోవే.
ఓ ఓ భూదమ్మ, కూర్చుంటేనే మనం కాడుపు చేయొస్తుంది.
ఎలా
ముందుగా నువ్వు కూర్చుంటావా నేను కూర్చోవన్నా?
కూసా కూసా, నేను కూర్చుంటది, నువ్వు
నేనే కూర్చుంటా. నాయన బాధేమోడం తిన్నంగా చూడు కూర పెడతాయేమో.
అటువాడేవు
నా మీద పడితే నీ బస్తానే.
ఇక నేను కూర్చుంటా, నువ్వు పట్టుకోకైతే.
మెల్ల కూర్చో.
కారు చేసేట వీళ్ళు ఇద్దరు కలిసి
ఓ ముండా
కారు చేస్తారు.
మంచిగా వ్యవహారం
పీడ అతనన్ను లేపితే నేను ఉరికొచ్చి నీ మీద పడతాను.
ఓ చెల్లె, ఇది చాలా మొగ్గం కొట్టుకున్నట్టు నువ్వు కూర్చోవు ఇక, నువ్వు గట్టి పడుతున్నావు.
కూర్చో ఇక.
ఏళ్ళ పెద్ద మంది నాడు మంత్రతిలకం ఎప్పుడు ఇచ్చినారు? ఆ తల్లి బాలాజీ రావతిరా
అయ్యో
అమ్మో మాయమలారా,
మాయమ్మ
అమ్మో యమలారా, అయ్యో రాముడా నేమదేదో అమ్మ మాయమ్మ రాముడా నేమో లేదు శివదేవుడు మాయమ్మ.
ఓర్చుకో బిడ్డ, నువ్వు
అయ్యో బాలగాలగారమ్మ అమ్మ మాయమ్మ బాలగాలగారమ్మ నా పడిన అయ్యో మాయమ్మ. అయ్యో రామాదేవ.